యూజీసీ ఇటీవల తీసుకొచ్చిన నూతన ఈక్విటీ నిబంధనలను అన్ని విద్యా సంస్థల్లో వెంటనే అమలు చేయాలని All India OBC Students Association ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నుంచి ఎన్సీసీ గేట్ వరకు పెద్ద ఎత్తున కాగడాల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షుడు కిరణ్ కుమార్ మాట్లాడుతూ నూతన ఈక్విటీ నిబంధనలపై సుప్రీంకోర్టు విధించిన స్టే ఎత్తివేసే విధంగా యూజీసీ కేంద్ర ప్రభుత్వం సరైన వాదనలు వినిపించాలని డిమాండ్ చేశారు. ఉన్నత విద్యా సంస్థల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలపై జరుగుతున్న కుల వివక్షతను అడ్డుకోవడం కోసం తీసుకొచ్చిన నిబంధనలను సుప్రీంకోర్టు అడ్డుకోవడం రాజ్యాంగ విరుద్ధమని వెంటనే స్టే ఎత్తేసి అత్యున్నత న్యాయస్థానం గౌరవాన్ని కాపాడుకోవాలన్నారు.
సుమారు ఒక 250 యూనివర్సిటీల్లో జరుగుతున్న ఈ ఉద్యమం ఏదైతే ఉందో, యూజీసీ ఈక్విటీ రెగ్యులేషన్స్ని ఏవైతే ఉన్నాయో అది అమలు చేయాలనేసి జరుగుతున్న ఉద్యమంలో భాగంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా భారీ ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు All India OBC Students Association ఆధ్వర్యంలో గలమెత్తడం జరిగింది. ముఖ్యంగా యూనివర్సిటీల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలని బతకనిస్తారా లేదా? ఈరోజు సుప్రీంకోర్టు విధించిన స్టే దేనికి విధించారో అర్థం కావట్లేదు. 18% క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్లు జరుగుతున్నాయి, కుల వివక్ష జరుగుతుందని యూజీసీనే చెప్తుంది. ఏ యూనివర్సిటీలో కూడా, స్టేట్ యూనివర్సిటీలో కానివ్వండి, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీలో కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు దాకా అమలు చేయలేదు కరెక్ట్గా. 27% బీసీ రిజర్వేషన్లు, 15% ఎస్సీ రిజర్వేషన్లు, 7.5% ఎస్టీ రిజర్వేషన్లు ఏ యూనివర్సిటీలో కూడా అమలు చేయలేదు. ఇంకా పోతే దేశవ్యాప్తంగా కుల వివక్ష వల్ల చనిపోతున్నారు. రోహిత్ వేములా నుంచి మొదలుకొని ఈరోజు ప్రవీణ్ ముదిరాజ్ అని సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఆత్మహత్య చేసుకున్నారు. దేనికంటే ఒరే గొల్లోడా, ఒరే మాదిగోడా, ఒక మాలోడా, ఒక మంగ్లోడా, ఒక సాకలోడా అనుకుంటూ తిట్టుకుంటూ ఈ ప్రొఫెసర్లు, అగ్రవర్ణ ప్రొఫెసర్లు ఎవరుతున్నారో వాళ్ళు కుల వివక్ష వల్ల చేస్తుంటే పిహెచ్డీలు లేకుండా, ఎంఏ ఎంఎస్సీలు చేయకుండా ఆత్మ బలిదానాలు జరుగుతున్నాయి IIT, IIM, central university, state యూనివర్సిటీల్లో. వీటన్నిటికీ వ్యతిరేకంగా దాఖలైన పిఐఎల్ ప్రకారంగానే మరి 2025లో డ్రాఫ్ట్ రెగ్యులేషన్లు పెట్టి 26లో రెగ్యులేషన్లు ఇస్తే అగ్రవర్ణ సేనలు, కన్నీ సేన, బాపన సేన, ఇలా అగ్రవర్ణాలన్నీ కలిపి సుప్రీంకోర్టులో స్టే పిఐఎల్ వేస్తే రెండో రోజులో సుప్రీంకోర్టు స్టే విధిస్తుంది. మళ్ళీ సుప్రీంకోర్టుకి గౌరవంతో అడుగుతున్నాం, మీకు కళ్ళుందా? ఈ సమాజాన్ని చూసే మీకు నైతిక హక్కు ఉందా అని కూడా క్వశ్చన్ చేస్తున్నాం. మాకు సుప్రీంకోర్టు మీద మొత్తం నమ్మకం ఉంది, కానీ మీరు ఇచ్చిన జడ్జిమెంట్, ఇంట్రీమ్ జడ్జిమెంట్ని వెంటనే ఎత్తివేయాలని, నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం, ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా పోరాడుతున్నాం. కానీ అయినా కూడా నరేంద్ర మోడీని కూడా ఒరే తేలివాడా అని తిట్టిన ఈ దేశం అయినా నీకు సిగ్గు రాలేదా నరేంద్ర మోడీ? అరే అరే అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ని ఒరే బీసీ అని తిట్టారు ఈ అగ్రవర్ణాలు, మరి మీకు సిగ్గు రాలేదా? ఆర్ఎస్ఎస్ ఆ ఏపీవీపీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలను మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు మీ నాయకుల్నే తిడుతున్నారు, మీ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం నుంచి వచ్చిన వాళ్ళనే తిడుతున్నారు. అయినా మీకు సిగ్గు రాకపోతే ఎలా? మీరు కులాన్ని వివక్ష